తాకట్లో ఉన్న మీ బంగారాన్ని విడిపించి ఆ రోజు ఆన్లైన్ రేటుకి కొంటాం. Sharma Gold Company.
Telugu, Tamil చిత్రసీమల్లో పేరొందిన హీరోల్లో ఒకరు విశాల్. 6 అడుగులు ఎత్తుండి ఎప్పుడూ ఫిట్గా కనిపించే ఆయన ఇటీవల తరచూ అనారోగ్యానికి గురవడం అభిమానుల్లో ఆందోళనకు గురిచేస్తుంది. మదగజరాజు సినిమా ప్రమోషన్ సమయంలో వణుకుతూ కనిపించిన విశాల్ ఇప్పుడు ఏకంగా వేదికపైనే స్పృహ తప్పి పడిపోయారు. తమిళనాడులోని విల్లుపురంలో కూవాకం కూంతాడవర్ దేవాలయ ఉత్సవం సందర్భంగా తిరునంగేవుల అలికి పోటీ నిర్వహించారు. ఈ కార్యక్రమానికి కోలీవుడ్ స్టార్ హీరో విశాల్ ముఖ్య అతిథిగా హాజరయ్యారు. అయితే స్టేజ్ ఎక్కి కాసేపు అందరితో విశాల్ మాట్లాడారు. అందరూ గుమగుడి ఆప్యాయంగా పలకరించారు. కానీ కాసేపటికే విశాల్ స్పృహ తప్పి కింద పడిపోయారు. దీంతో అక్కడున్న వారంతా ఒక్కసారిగా కంగారు పడ్డారు. ప్రాథమిక చికిత్స తర్వాత అనారోగ్యం గురించి కాస్త తేరుకున్న విశాల్ తరువాత ఆసుపత్రికి వెళ్లారు. ప్రస్తుతం విశాల్ ఆరోగ్యం నిలకడగా ఉన్నట్లుగా సమాచారం. ఆహారం తినకపోవడంతోనే విశాల్ స్పృహ కోల్పోయినట్లుగా వైద్యులు తెలిపినట్లు తెలుస్తోంది. గతంలో మదగజరాజు ప్రీ ప్రమోషన్ కార్యక్రమం నుంచి విశాల్ ఆరోగ్య పరిస్థితిపై కలవరం మొదలైంది. ఆ కార్యక్రమంలో విశాల్ను చూసి అంతా అవాక్కయ్యారు. చాలా నీరసంగా డిఫరెంట్ లుక్ లో వణికిపోతూ విశాల్ కనిపించారు. నడవడానికి మరొకరి సాయం తీసుకున్నారు ఆయన. అలాగే మైక్ పట్టుకుని మాట్లాడేందుకు కూడా విశాల్ ఆ సమయంలో ఇబ్బంది పడ్డారు. వైరల్ ఫీవర్ తోనే విశాల్ నీరసంగా ఉన్నారని వైద్యులు ప్రకటించడంతో అభిమానులు అప్పుడు ఊపిరి పీల్చుకున్నారు. కానీ మళ్లీ ఇప్పుడు స్పృహ తప్పి పడిపోవడంతో అసలు విశాల్కి ఏమైంది, ఎందుకు ఇలా అయిపోతున్నారు, ఏదైనా హెల్త్ ప్రాబ్లం ఉందా అనే టెన్షన్ పడుతున్నారు అభిమానులు. గతంలో ఎంతో ఫిట్ గా ఉండే విశాల్ ఇప్పుడు ఇలా మారిపోవడానికి గల కారణాలను అభిమానులు మాట్లాడుకుంటున్నారు. ఆయన ఈ ఏడాది జనవరిలో మదగజరాజు సినిమా ప్రమోషన్లో పాల్గొన్నారు. అప్పుడు విశాల్ చూసి అంతా షాక్ అయ్యారు. సన్నగా వణుకుతూ ఆయన కనిపించారు. దీంతో అతని ఆరోగ్యంపై పలువురు ఆందోళనను వ్యక్తం చేశారు. అయితే ఇప్పుడు విశాల్ మళ్లీ స్పృహ తప్పి పడిపోవడంతో ఆయన ఫ్యాన్స్ ను మరింత ఆందోళనకు గురి చేస్తోంది. అయితే ఆహారం తినకపోవడంతోనే విశాల్ స్పృహ కోల్పోయినట్లుగా వైద్యులు తెలిపినట్లు తెలుస్తోంది.